మైదాతో చేస్తారు కానీ గోధుమ పిండితో, అది కూడా గోధుమ పిండి ఫ్లేవర్ ఏమి లేకుండా టేస్టీగా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. పంచదార వాడకుండా బెల్లంతోనే చేసుకునే ఈ రెసిపీ ఎప్పుడైనా చేయాలనిపించినప్పుడు, అది కూడా స్వీట్ తినాలనిపించినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడరు, కొంచెం తినే సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా మిక్స్ అయ్యేటట్టు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇది జారుగా కలుపుకోవాలి, మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ లూజ్గా ఉండకూడదు. వాటర్ క్వాంటిటీ చెప్పాలంటే ఒక ముప్పావు కప్పు వరకు పడతాయి. లేదు అంటే మనం పిండి బ్యాటర్ కలుపుకుంటాం కదా, ఆ విధంగా ఉండాలి. చూడండి, ఇలా పట్టుకున్నప్పుడు ఇలా కంటిన్యూస్గా పడాలన్నమాట. ఇలా కలిపి పెట్టుకున్న దాన్ని ఒక పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక సాస్ పెన్ పెట్టాను. ఏ కప్తో అయితే పిండి తీసుకున్నామో అదే కప్తో కప్పున్నర వరకు బెల్లం వేసుకొని ఒక కప్పు వరకు వాటర్ పోసుకోవాలి. బెల్లం కరిగే టైంలోనే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని బెల్లం పూర్తిగా కరిగేంత వరకు మరిగించుకోవాలి. దీనికి పాకం అంటూ ఏమి లేదు, నార్మల్గా గులాబ్ జామ్ పాకం ఎలాగైతే తీసుకుంటామో అలానే చేసుకోవచ్చు. చేత్తో పట్టుకున్నప్పుడు కొంచెం జిగురుగా ఉంటే చాలు. ఇంక స్టవ్ ఆఫ్ చేసుకొని కిందికి దింపేసి స్టవ్ మీద నుంచి పక్కకు పెట్టేసుకోవాలి. ఇది చల్లారనివ్వకూడదు, మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టి ఆయిల్ వేసాను. అది హీట్ అయ్యే లోపల పిండి ముందే కలిపెట్టుకున్నాం కదా, ఈ పిండిలోకి చిటికెడంత ఉప్పు, ఎల్లో ఫుడ్ కలరు కొంచెం వేసాను. వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇదంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలిపేసుకొని పాలిథిన్ కవర్ కానీ, లేదు అంటే పాల ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా అది కానీ, ఉంటే సాస్ బాటిల్ కానీ ఈ విధంగా తీసేసుకొని ఈ బాటిల్లోకి వేసేసుకోవాలి. కవర్లోకి అయితే పిండి వేసుకొని కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కానీ సాస్ బాటిల్ అయితే ఇంకా అవసరం లేదు, చక్కగా నీట్గా అయిపోతుంది. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇది మీడియం హీట్లో పెట్టుకోవాలి, మరీ హైలో పెట్టకూడదు. ఇలా రోల్ చేసుకుంటూ వేసుకోవాలి, పైకి చక్కగా తేలుతాయి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా వేసేయగలుగుతారు. మీడియం హీట్లోనే ఉంచుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ కొంచెం కలర్ వస్తే చాలు, మరీ ఎక్కువ ఫ్రై అవనవసరం లేదు. ఇవి ఫాస్ట్గానే అయిపోతాయి. అటు ఇటు తిప్పుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచుకొని ముందే పాకం రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఈ పాకంలోకి వేసేసుకోవాలి. పాకం వేడిగా ఉండాలి. వేడిగా లేదు చల్లారిపోయింది అనిపిస్తే కొంచెం వేడి చేసుకోవచ్చు. మూత పెట్టి పక్కన ఉంచాను కాబట్టి ఇది వేడిగానే ఉంది. ఇంక డైరెక్ట్ వేడి పాకంలో వేసేసుకోవడమే. వేడి మీద వేసామంటే తొందరగా పీల్చేసుకుంటుంది. మైదా లేకుండా గోధుమ పిండితో చేస్తున్నాం కదా, గోధుమ పిండి ఫ్లేవర్ లేకుండా ఉండాలంటే శనగపిండి వేసాం కదా, దీనివల్ల క్రిస్పీగా వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి ఇంట్లో ట్రై చేసినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. పాకంలో వేసినవి ఒక రెండు మూడు నిమిషాలు ఉంచుకున్న తర్వాత పాకం చక్కగా పీల్చేసుకుంటాయి. ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. నెక్స్ట్ బ్యాచ్ ఇవి పీల్చే లోపలనే ఇంకొక బ్యాచ్ వేసాను. బాండీలో ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ లోపల పాకంలో ఉన్నాయి ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే ఈజీ ప్రాసెస్ అనమాట. ఒకళ్ళే ఈజీగా చేసేయచ్చు. హోమ్ మేడ్ jilebi సింపుల్గా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఇందులో అన్ని హెల్దీ ఐటమ్స్ వేసాము. ఎంత ఫాస్ట్గా వేసేసామో అంత ఫాస్ట్గానే అయిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి అనమాట. ఫస్ట్ బ్యాచ్ ప్లేట్లోకి తీసాను కదా, అందులో ఒకటే మిగిలింది, మాంసం మొత్తం తినేసింది. నెక్స్ట్ బ్యాచ్ ప్లేట్లోకి తీస్తున్నాను, అందుకే అంత టేస్టీగా ఉంటాయని చెప్పాను. వీడియో ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching. Bye bye.